బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్కి ఎప్పుడు ప్రధానమంత్రి కావాలనే ఆశ, దాన్ని ఆయన దాచిపెట్టుకోరు. బీహార్ ముఖ్యమంత్రిగా కంటిన్యూ కావటం కోసం ఆయన బీజేపీకి, ఆర్జేడీ, కాంగ్రెస్ల మధ్యలో కూడా కొంత ప్రహసనం అటు ఇటు మారినా ఇప్పుడు ఆయన స్థిరంగా కాంగ్రెస్, ఇండియా, వామపక్షాలు వీటితో ఆయన స్థిరపడ్డారు. ఆర్జేడీతో కలిసి రాష్ట్రంలో మిశ్రమ ప్రభుత్వం కూడా నడుపుతున్నారు. అయితే ఇండియా తరఫున ప్రధాని అభ్యర్థి ఎవరు అంటే మమతా బెనర్జీ వ్యూహాత్మకంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పేరు తేవటం నితీష్ కుమార్కి అంతగా నచ్చలేదు. దాన్ని అరవింద్ కేజ్రీవాల్ కూడా బలపరిచారు. వీళ్ళిద్దరు కూడా పిఎం క్యాండిడేట్లని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నేను గతంలోనే చెప్పాను, వీళ్ళు కొంచెం అయిష్టంగా విముఖంగా వెళ్ళిపోయారు ఇండియా సమావేశం నుంచి అని. తర్వాత దాన్ని సెట్ చేయడానికి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఆయనకు ఫోన్ చేసి మాట్లాడారని. అక్కడ ఈ విషయం అసలు ఏం ప్రస్తావనకు రాలేదు, అట్లా వచ్చిందా నాకు తెలియదే అని కూడా నితీష్ కుమార్ అన్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. కానీ రాహుల్ గాంధీ ఫోన్ చేసింది మటుకు కొంచెం నితీష్ను కూల్ చేయడానికి ఫోన్ చేశారు. ఆ సందర్భంలోనే మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు అది ఇది అంటున్నారు. అది ఇక్కడ రెండు సమస్యలు వచ్చాయి. లాలూ ప్రసాద్ యాదవ్ నితీష్ కుమార్ తరఫున గట్టిగా నిలబడ్డాడు, ఆయన కూడా సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కానీ ఆయన ఎందుకు నిలబడ్డాడు అనేది ఇక్కడ సమస్య. నితీష్కి ఎక్కువ ఆందోళన కలిగించేది. తొందరగా తేజస్వి యాదవ్ను బీహార్ ముఖ్యమంత్రిని చేయాలి, అది చేయాలంటే నితీష్ను ప్రధానిగా పంపించాలి, ప్రధాని పేరుతో. అది లాలూ ప్రసాద్ యాదవ్ వ్యూహం అంటారు. దీని మీద నితీష్ కుమార్ కూడా రాహుల్ గాంధీకి కంప్లైంట్ చేశాడు. అంటే ఏం చేయాలి మరి, ఎంతకాలానికి తేల్చట్లేదు, లాలూ యాదవ్ను మీ మంత్రి పదవులకి ఎవరెవరు కావాలో చెప్పండి అంటే ఆయన తేల్చట్లేదు, అందుకే ఆలస్యం అవుతుంది. లాలూ యాదవ్ ఎందుకు తేల్చట్లేదంటే కొడుకు ముఖ్యమంత్రి అవుతే సరిపోతుందని ఆయన ఆ మాట అన్నారని కూడా. ఇంకా ఖర్గే ఎవరికి తెలుసు అసలు, ఖర్గే పేరు ఎలా తెస్తారని కూడా జేడీయూ నాయకుడు ఎమ్మెల్యే ఒక ఆయన మాట్లాడటం బీహార్లో అది ఎక్కువగా అయింది. అంటే ఇక్కడ టూ వే, ఇటు లాలూ యాదవ్ కుమారుడు తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కావాలన్న జేడీయూ ఆర్జేడీ వైఖరి, ఇక్కడేమో ప్రధాన అభ్యర్థిగా ఖర్గేని తెస్తా ఎట్లా అన్నది నితీష్ కుమార్. వీటన్నిటి మధ్యలో కూడా ఇండియా ముందుకు పోతూ ఉంది. నితీష్కి ఇప్పుడు వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు. నిన్న భారీ ఎత్తున వీళ్ళందరూ కూడా ఇది చేసి నిరసన తెలిపారు. పార్లమెంట్లో 142 మంది సభ్యులను బహిష్కరించడం మీద దాంట్లో వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. తర్వాత ఈ సమస్యలు ఏం లేవు, మేము పరిష్కరించుకుంటామన్న పద్ధతిలో కూడా వీళ్ళు చెప్పారు. మమతా బెనర్జీ కూడా బెంగాల్లో ఆమె ప్రధాన ప్రత్యర్థి సిపిఎం కాంగ్రెసే కదా. త్రీ-వే అలయన్స్, త్రిముఖ కూటమి కలయిక మాకు ఇష్టమే, కావాలంటే వాళ్ళు మాతో వీళ్ళతో కూడా పొత్తు పెట్టుకోవచ్చు అన్న పద్ధతిలో చెప్పినప్పుడు బెంగాల్ సిపిఎం మటుకు అది కుదరదు అని చెప్పింది. మేము తప్పకుండా, అంటే ఇప్పుడేం సిపిఎం బలహీన సీట్లు లేవు, అది నిజమే, కానీ వాళ్ళకున్న పునది ఏదో వాళ్ళకు ఉంది కదా, మేమైతే మమతా బెనర్జీతో పొత్తు పెట్టుకునే అవకాశం లేదు, మేముగానే పోటీ చేస్తామని ప్రకటించారు. కేరళలో ఇది ఇంకో విధంగా ఉంది సమస్య. కేరళలో పినరాయి విజయన్ ప్రభుత్వము రాష్ట్రానికి రావాల్సిన కేంద్రం నుంచి రావట్లేదు, పైగా గవర్నర్ అడ్డం పడుతున్నారని దీని మీద ఒక నిరసన కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఈ నిరసనలో మీరు కూడా పాల్గొనండి అని పినరాయి కాంగ్రెస్ నాయకులను, ప్రతిపక్ష నాయకుడు సతీష్ అన్ను వీళ్ళను పిలిచారు. కానీ వాళ్ళు రాలేదు. రాకపోవడం ఇది సరికాదు, ఇండియాలో ఉన్నాము, బీజేపీ మత రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాము, అసలు కేరళకు అన్యాయం జరుగుతున్నప్పుడు కేరళ అనేది చూడకుండా మేమేదో ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రభుత్వం మాది కాబట్టి మాకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ఆలోచించడం కేరళ ప్రయోజనాలకు భంగం కలిగించటమే అని పినరాయి విజయన్ తీవ్రంగానే విమర్శించారు. అయినా కానీ కాంగ్రెస్ మాత్రం ఇటు రావడానికి సిద్ధపడలేదు. అంటే కనీసం ఈ నిరసన వరకు చేయమని, తమిళనాడులాగా చేయాలని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రత్యేక హోదా కోసం చేయాలని, తెలంగాణకు నిధుల కోసం చేయాలని ఇట్లాంటి మాటలు మనం వింటుంటాం. కానీ తీరా కార్యాచరణకు వచ్చేసరికి స్థానికంగా ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరస్పర రాజకీయ వైరుధ్యాలను దృష్టిలో పెట్టుకుని ఆ పార్టీలు కలిసి రాకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగాను ఒక పెద్ద అవరోధంగా ఉందనేది చాలా స్పష్టం. మోదీ ప్రభుత్వం దీన్ని అవకాశంగా తీసుకొని తను అనుకున్నట్టే చేయడానికి వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు.